హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను sathish mandula. తెలంగాణ రాష్ట్రంలో కులగణన అనేది ఆ, విస్తృతంగా జరుగుతుంది గ్రామాలలో, అదేవిధంగా పట్టణాలలో. సో అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణ ఏబిసిడి వర్గీకరణ అనే అంశం తెర మీద వచ్చినప్పటి నుండి రెండు కులాల మధ్య ఆ, పచ్చగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో. మాలా వర్సెస్ మాదిగగా తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆ గొడవ అనేది ఇది తీవ్రమవుతుంది. ప్రతిరోజు నగరాల్లో, అదేవిధంగా ప్రధానమైనటువంటి నగరాల్లో రెండు కులాలు వేదికలు ఏర్పాటు చేసుకొని ఒకరినొకరు దుర్భాషలు ఆడుకునే వారికి వచ్చింది పరిస్థితి. మా కులం గొప్ప అంటే మా కులం గొప్ప అనే విధంగా ఈరోజు రెండు కులాల మధ్య చర్చ జరుగుతుంది. కొంతమంది వర్గీకరణ వాదం ఉత్సవ వేస్తే కొట్టుకోబోతా అనే విధంగా ఆ విధంగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది. నేను ఒకటే చెప్తాను, ఈ రెండు కులాలకి ఒక్కసారి మనకి ఈ ఫోటో చూద్దాం. ఆ ఇది ఈ ఎస్సీ దళితులు అంటే ఎస్సీల కిందికి వస్తారు కదా. ఒక్కసారి వీళ్ళ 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 ఫోటోలు గూగుల్ వీళ్ళని ఎట్లా ఎట్లా గుర్తిందో గుర్తిస్తుందో ఒక్కసారి చూడండి. ఒక్కసారి గూగుల్లో రాష్ట్రంలో దగాపడ్డ దళితులు, దళితుల బతుకుల్లో మార్పు వస్తుందా, ఇల్లందుకుంటలో దళితులు భారీ ర్యాలీ. అంటే చూడండి, నిత్యం ఇప్పుడు రెండు కులాల మధ్యలో పరస్పర దాడులు చేస్తున్నారు కదా. మిమ్మల్ని గూగుల్ ఇట్లా గుర్తిస్తుంది, మిమ్మల్ని గూగుల్ ఇట్లా గుర్తిస్తుంది. మీరు మా కులం గొప్ప మా కులం గొప్ప అనే విధంగా మీరు ఇట్లా లొల్లి పెట్టుకుంటున్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో మాదిగల అధిక జనాభా ఉన్నారు, ఎనభై ఎనభై లక్షల మంది ఉంటారు. ఇలా ఎనభై లక్షల మంది మాదిగలు ఉంటే తెలంగాణ రాష్ట్రంలో నుండి ఒక్క ఎంపీ కూడా లేడు. అదేవిధంగా ఈ మాదిగల్లో ఎంతమంది బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఎంతమంది ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నారు, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ప్రజాప్రతినిధులుగా ఉన్నారు? ఈ మాదిగలను అణచివేస్తున్నది ఎవరు? ప్రొకాన్ అంటాడు, మీకు మాదిగలకు చరిత్ర లేదని అంటారు. మాదిగలకు చరిత్ర లేదా? చనిపోయిన పశు చర్మాన్ని ఒలిచి పలసగా కాపి కనకన మోగే డప్పును చేసి శబ్దాన్ని పుట్టిస్తే ఆ శబ్దం ప్రపంచంలో నలుమూలలుగా వినిపించి సమాచారాన్ని చేరవేసినటువంటి మొట్టమొదటి జర్నలిస్టులు ఆ డప్పు శబ్దంతో మొట్టమొదటిగా సమాచారాన్ని చేరవేసినటువంటి వాళ్ళు మాదిగలు, మొట్టమొదటి జర్నలిస్టులు మాదిగలు. ఈ దేశానికి చెప్పులు కుట్టి దేశాన్ని నడిపించిన వాళ్ళు మాదిగలు. గిట్ల గుర్తిస్తుందా దళితులు అనేటోళ్ళని? గూగుల్ గిట్లా గుర్తిస్తుంది. గిడ దళితులని టైప్ చేస్తే ఇట్లా సూటు బూటు వేసుకునేటట్టు రావాలి కదా. సుప్రీంకోర్టు తీర్పిచ్చినప్పుడు దాన్ని భారతీయులన్న ప్రతి ఒక్కరు గౌరవించాలి కదా.
మొత్తం మాదిగోళ్ళకి చరిత్రే లేదు మాకు. అరే ఎవరి చరిత్ర వాళ్ళకు ఉంటది. ఇది ఇది కాదు, అదో గిట్లా మీరు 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 లొల్లి పెట్టుకుంటే గూగుల్ మిమ్మల్ని గిట్లా గుర్తిస్తుంది. ఇగో ఇట్లా, ఇగో ఏంది ఇది, నీళ్ళు పోసుడు, కింద కూర్చుంటే ఈ దలి ఇక కింద ఏదో ఉంది. ఏం లేదు, ఆ గూగుల్లో టైప్ చేస్తే ధర్నాలు చేసుడు, అవమానాలు ఎదుర్కొన్నారు. ఇక మరి ఎవరు పొద్దు గడవడం కోసం ఇప్పుడు మీటింగ్లు పెట్టుకొని యువకులను రెచ్చగొట్టి అటు వాడుకొని వాళ్ళు వాడుకొని వీళ్ళు వాడుకొని యువకులని ఎవరు పొద్దు గడవడం కోసం ఇదంతా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. నాయకులు ఈ కుల సంఘాలు చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాలు ఏంది అసలు చెప్పినా కదా. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు దాదాపు ముప్పై ఏళ్ల సంధి మాదిగల గురించి ఒకసారి ఆలోచిస్తే manda krishna madiga మాదిగ అన్నాడు, visharadhan maharaj మహారాజులు అన్నాడు, rs praveen kumar మొన్నదాకా వచ్చి బహుజనులు అన్నాడు. ఎనభై లక్షల మంది మాదిగలు ఉంటే ఎనభై లక్షల మంది మాదిగలని నలుగురు నాలుగు విధాలుగా చీల్చుకపోయారు. వాళ్ళ అభివృద్ధి ఎట్లా కొనసాగుతుంది? మళ్ళీ ఈ వర్గీకరణ వాదం వచ్చినప్పటి నుండి మళ్ళీ మీటింగ్లు పెట్టడం, మళ్ళీ ఇది ఒక కార్యక్రమం. గీడ ఫోటోలు అప్డేట్ గూగుల్లో ఈ ఇప్పుడు మాల సోదరులు అయితేంది, మాదిగ సోదరులు అయితేంది, ఏమంటున్నాడు, ఈ ఫోటోలు మార్చురా అని అంటున్నా. ఈ ఫోటోలు మారేటట్టు ఏమన్నా ఉంటే చూడురి. రాజకీయ ప్రయోజనాల కోసం అమాయకులైనటువంటి ప్రజలను రెచ్చగొట్టి మీరు మీటింగ్లు పెట్టి వాళ్ళ జీవితాలతో ఆడుకోకూరి. రెండు కులాలని రెండు కులాల సంఘాల నాయకులకు చెప్తున్నా నేను. ఇంకెంతకాలం, ఇంకెన్నేళ్ళు చేస్తారు ఉద్యమాలు? ఇంకెన్నేళ్ళు చేస్తారు ఉద్యమాలు? ఈ పిల్లలు, ఈ హాస్టల్ ఉన్నటువంటి పిల్లలు, మాకు పురుగుల అన్నం వచ్చింది, ఆ పురుగు అన్నంలో పురుగులు వచ్చినాయి, సాంబార్ల బల్లి వచ్చింది, కూరల బొద్దింకి వచ్చింది అని ఈ ఎస్సీ పిల్లలు, ఎస్టీ పిల్లలు, బీసీ పిల్లలు లొల్లి చేస్తుంటే హాస్టల్లో ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళ పిల్లలు విదేశాలకు పోయి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలలో వేరే వేరే దేశాలతో చదువులలో పోటీ పడుతున్నారు. మన పిల్లలేమో గీనే ఈ హాస్టల్ కాడ ఫుడ్ కాడ లొల్లి పెట్టుకుంటున్నారు. వాడు మళ్ళీ ఆడ చదువుకొని వచ్చి మళ్ళీ ఈడికి వచ్చి డాడీ మేము పార్లమెంట్కి పోతాం, డాడీ మేము అసెంబ్లీకి పోతాం అంటే మళ్ళీ ఇదే పిల్లలు పోయి మళ్ళా ఆయనకి జెండాలు మోస్తాయి. ఈ ముచ్చట చెప్తా, గీడి ఉంటుంది మనకి దీని ముచ్చట.
మూడు నెలల కింద ఒక వీడియో చేసిన, ఒక్కసారి ఆ వీడియో చూడండి, కథ ఏందనేది. అప్పుడు rs praveen kumar గారు మనం ఏనుగెక్కి ప్రగతి భవన్ పోదామంటే సరే మరి సార్ నిజంగానే తీసుకోపోతాడేమో, దొర ఏంద్రో దొర పీకుడు ఏంద్రో అన్నాడు rs praveen kumar సారు. ఇక మరి నిజంగానే సారు జెన్యున్ గా ప్రజల కోసం కొట్లాడుతుండగా అని చెప్పేసి మాలాంటి గొంతుకలు ఏం చేసినాయి, సారు పక్షాన ఒక్కొక్కరు పాటలు పాడేటోళ్ళు పాటలు పాడారు, ఎట్లా చేసేటోళ్ళు అట్లా చేసిర్రు. నేను కూడా ఒక చిన్న క్లిప్ చేసిన, అది ఒక్కసారి అగో బహుజన రాజ్యం బహుజన రాజ్యం ఎట్లొస్తుందా ఒకసారి ఇది నువ్వు.
బహుజన రాజ్యం ఎంతో మంది మహనీయులు కలలు కన్నా మహోన్నతమైన రాజ్యం, బడుగు బలహీన వర్గాలు పలిసినోడి తల వంచడానికి ఎదురు చూస్తున్న రాజ్యం వస్తుందా వస్తుందా అని అనుకుంటున్నాం. ఎట్లొస్తుందా? పదేళ్ళు ఊరన్నోళ్ళు పటేళ్ళు అయ్యి వెళ్తుండే, పాతికేళ్ల సంధి పాతికేళ్ల సంధి బహుజన ఉద్యమాలు చేస్తుంటిమి. ఏం లాభం? పాలేరు పట్ట వదలని గట్టిగా నెప్పుతుంటివి. ఇన్నేళ్ల బహుజన
ఇగో ఇదే కథ. ఎన్నేళ్ళు అవుతుందా? ఇక ఈ ఉద్యమాలన్నీ ఇట్లా చేసుకుంటూ పోతూనే ఉంటారు. ఎప్పుడు వీళ్ళు ఉద్యమాలు చేస్తారంటే మళ్ళా ఇదే పిల్లలు తరతరాలు మళ్ళా ఈ ఉద్యమాలకు అలవాటు పడుతుంటే వాళ్ళు పదేళ్ళు కూడా పోరాటం చేయరు. పోయి ముఖ్యమంత్రులు ఈ చెప్తుందిగా ముచ్చట, ఆడ ఎన్నో చదువుకొని వస్తాడు, వీడికి వచ్చి మళ్ళీ ఎమ్మెల్యే ఎంపీలు అవుతారు. ఈ పోరాటం చేసిన వాళ్ళ పిల్లలు అట్లా ఆగమైపోవాలి ఈ నాయకుల మాటలు నమ్మి. ఆ ఏ చూడు,
బహుజన ఉద్యమాలు నీటి మీద రాతలైపాయి, కలలుగన్న రాజ్యం రాదాయ్, కడుపులున్న బాధలు పోవాయ్. మురిపించే ముచ్చట్లు విని గింతటితోనే బతుకులు మాట్లాడు తెగ సంబరాలు పడుతున్నారు. ఏ గిట్లొస్తా అదే బహుజన రాజ్యం? మహనీయులు కలలు కన్న మహోన్నతమైన రాజ్యం గిట్ల చేస్తే వస్తా? నాయకుల మాటలు నమ్మి జెండాలు మోస్తుమి. జెండాలు మోసిన బిడ్డలేమో ఉపాధి లేక ఊళ్ళో ఉరితార్లకి ఉయ్యాలడుగుతూ ఊపిరి తీసుకుంటే, జెండాలు మోపించుకొని గెలిచిన నాయకులు బిడ్డలేమో ఉయ్యాసేకు పోయి ఉన్నత చదువులు చదవబట్టే. గడ చదువులు అయిపోయినాక దేశానికి తిరిగి వచ్చి, డాడీ మేము పార్లమెంటుకు పోతాం, డాడీ మేము అసెంబ్లీకి పోతామంటే బిడ్డ మీద ప్రేమతో కొడుకు కోరిక కోసం సినిమా టికెట్లు ఇచ్చినంత ఈజీగా పార్టీ టికెట్లు ఇవ్వబట్టే.
వాడు పోతే
ఇది కథ. ఓ అట్లా మనము ఉద్యమాలు చేయాలి. తెలంగాణ ఉద్యమంలో ఓల్వా కొట్లాడింది. ఇలా ఎమ్మెల్యే ఎంపీలుగా ఉన్న పిల్లలు కొంతమంది ఉన్నారు కదా, దాంట్లో వాళ్ళు ఉన్నారు. ఏమన్నా ఉద్యమాలు ఉన్నారా వాళ్ళు? అసెంబ్లీలో కూర్చున్న వాళ్ళు, పార్లమెంట్లో కూర్చున్న వాళ్ళు తెలంగాణ నుండి ఎవరు కొట్లాడారు? మనం కాదా? ఆఖరికి కొట్లాడిన వాళ్ళు మొన్నటికి మొన్న ఉద్యోగాలు రావట్లేదు ఎంతమంది చచ్చిపోయారు. ఎలాంటి ఉద్యమం బ్యాక్గ్రౌండ్ లేకుండా అయ్యప్ప పేరు చెప్పుకొని, తాతల పేర్లు చెప్పుకొని, తండ్రుల పేర్లు చెప్పుకొని రాజకీయాలు చేసేటోళ్ళు ఇలా అసెంబ్లీ పార్లమెంట్లో పోయారు. ఇలా చచ్చిపోయింది వాళ్ళవా? ఉద్యమాలలో కేసులు పడ్డది వాళ్ళవా? ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు కాదా? ఇవి ఇంకే నువ్వు
వాడు పోతే వాని కొడుకొచ్చే, వాని కొడుకొచ్చే, వాని కొడుకొచ్చే, వాడి మున్మనోడిగిడ ఇలా రాజ్యాన్ని ఆడటానికి సిద్ధమవుతుంటే ఇక నా బహుజన బలగం మొత్తం సారు ఇన్ని రోజులు మీ అయ్య జెండాలు మోసినాం, ఇప్పటి సంది నీ జెండాలు మోస్తామన్న వాళ్ళకి బందీ అయిపోతున్నారు. ఇట్లయితే వస్తానా బహుజన రాజ్యం
ఇక వాళ్ళ తాత వాళ్ళ తాత కాంచెలు మొదలు పెట్టుకుంటే వాళ్ళ తండ్రి ఇప్పుడు మనవాడు వరకు ఏ వాళ్ళ తాత మస్తు చేసిండు ఆ పరిపాలన. తర్వాత వాళ్ళ అయ్య వస్తాడు, తర్వాత వాళ్ళ కొడుకు వస్తాడు. ఈడేం చేయాలి? ఈయన కొడుకు ఈయన కొడుకు ఈ తాత కాంచెలు జెండాలు మోసాడు. ఈడ అలా తాతల కాంచెలు పరిపాలిస్తారు, ఎమ్మెల్యేలు అవుతారు, ఎంపీలు అవుతారు, మంత్రులు అవుతారు, ముఖ్యమంత్రులు అవుతారు. వీళ్ళ పిల్లలేమో ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలేమో, ఎస్సీ ఎస్టీల బీసీలేమో అలా జెండాలు మోయాలి. ఇంకా
రాజ్యం మహనీయులు కలలు కన్న మహోన్నతమైన రాజ్యం గిట్ల చేస్తొస్తుందా? ఈ నాయకులని భుజాల పైన మోస్తూ డప్పులు కొట్టింది మనమే, వాళ్ళని పాటల రూపంలో ప్రపంచానికి పరిచయం చేసింది మనమే. అయినా మనకేం ఫాయిదా లేకపాయే. వాళ్ళ మాటలు తూటాలై పేలుతుంటే సార్ మన కోసం ఏదో చేస్తున్నాని అన్నాను చూడకపోతుంది, తోడబుట్టిన తమ్ముని యాద మరిస్తుంది, అయినోడు కానోడు అందరం కలిసి వాళ్ళ పార్టీల కోసం తెగ సన్నగా సస్తిమి. నాటి నుండి నేటి దాకా, నాటి నుండి నేటి దాకా రాజకీయ చదరంగంలో ప్రాణాలు పోగొట్టుకున్నది దళిత బహుజనుల బిడ్డలు కాదా? అయినా చరిత్రలో ఎప్పుడైనా గీ దళిత బహుజనుల కోసం ఇద్దరు అగ్రవర్ణ నాయకులు వాళ్ళ పార్టీల కోసం రెండు కర్రలతో కొట్టుకున్న దాఖలాలు ఉన్నాయా?
ఉన్నాయా? ఇప్పుడు ఆయన ఏమన్నా అంటే స్టేట్మెంట్ ఇస్తే అన్న స్టేట్మెంట్ ఇచ్చి మనం పోవాలి, ఖచ్చితంగా పోవాలి అని ఇట్లా బట్టలు చింపుకుంటారు, మా అన్న మా అన్న అని. మీకోసం ఏ రోజైనా మిమ్మల్ని రెచ్చగొట్టేటోళ్ళు ఇప్పుడు పొద్దున్న లేస్తే నీ అంతు చూస్తాం అది దాని పేపర్ స్టేట్మెంట్లు ఇస్తారు కదా, రెండు కర్రలు ఇచ్చి వాళ్ళు ఏ రోజు ఆ రెండు కర్రలు తీసుకుపోయి వాళ్ళు ఇద్దరు కొట్టుకున్నారు కొట్టుకున్నారు ఎప్పుడన్నా అలా పార్టీల కోసం వాళ్ళ కోసం?
ఎవరా ఇప్పుడు ఆయన స్టేట్మెంట్ ఇస్తే వీళ్ళు ఎగరాలి. ఈడ ఈ ఊళ్ళలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలు ఎగరాలి, ఇట్లా బట్టలు చెప్పుకోవాలి. మావన్న అంటే అవరాడు, మావన్న అంటే అవరా, ఆ పాలోడు కాదు, ఆ పంగోడు కాదు, వాడు చేస్తే నువ్వు నువ్వు నీ చేస్తే నాడు నీ నీళ్ళ మునుగాడు ఎందుకు అయ్యి అంతే తలకాయ నొప్పి. ఓ గిట్ల ఈ ఈ పరిస్థితి పోయింది, ఇదంతా ఈ కథ ఉంది.
వాళ్ళ పదవుల కోసం మనల్ని పనిముట్ల వాడుకుంటారు. అయినా మనకేం తెలియకపాయే. గిది మన ప్రియమైన నాయకుల తీరు, గిది వా దేశాన్ని ఏలుతున్న నాయకుల తీరు. గొప్ప గొప్ప పథకాలు, దళిత బహుజనుల బతుకు మార్చే పథకాలు, పథకాల పేరుతోటి మనల్ని పదవులకు దూరం చేస్తుంది. గా పదవులే మనకు వస్తే గిసోటి పథకాలు మనం సృష్టించగలేమా? మన బతుకులు మార్చుకోలేమా? మనం ఓటు వేస్తే గెలిచిన నాయకుల బిడ్డలకు అద్దాల మేడలో కట్టిన ఏసీ రూమ్ల చదువులు, మన బిడ్డలకేమో చక్కగా మూడు రెక్కల ఫ్యాన్ లేని రూమ్ల చదువులాయి. దేశానికి స్వతంత్రం వచ్చి ఎన్నేళ్ళు అవుతుందా? ఇది గిన్నెల స్వతంత్ర భారతదేశంలో మన దేశ అభివృద్ధి. అందరూ అంబేద్కర్
ఏవో గీది కథ చెప్తుంది కదా ఇంతకుముందు పురుగులు అన్నాము ఈ కథ అని. మన పిల్లల చదువులు ఎట్లున్నాయి, ఎవరు ఇన్నేళ్ళ సంది చేస్తున్నాంగా మా ఇప్పుడు ఈ తాతల కాంచె లోట్లు వేసుకుంటూ వస్తూనే ఉన్నాం కదా. మన పిల్లలు ఏడ చదువుతున్నారు, మన పిల్లల పరిస్థితి ఏంది హాస్టల్లో? ఏ ఒక్క రోజైనా ఏ తల్లిదండ్రులైనా పోయి ఈ పురుగులన్నం కాకుండా, ఈ పురుగులన్నం ఈ బా సాంబార్ల బల్లి కూరల బొద్దిక ముచ్చట కాకుండా, అయ్యా మీ పిల్లలు ఎట్లా చదువుతున్నారు, మీ పిల్లలు ఏ ఏ స్కూలు ఏ స్కూల్లో చదువుతున్నారు, మీ పిల్లలు ఏ ఫెసిలిటీస్ తోటి ఆ చదువుతున్నారు, మీ పిల్లల చదివేంది మా పిల్లల చదివేంది అని ఏ రోజన్నా పోయి అడిగిర్రా? అవన్నీ వద్దు, అవన్నీ కథ మనకెందుకు? అన్న వస్తున్నాయంటే బట్టలు చింపుకోవాలి, అన్న వస్తున్నాయంటే ఇక ఏ మా జెండా మా పార్టీ మాది కథ. అరే ఆగముంది ఆ పరిస్థితి ఏం లేదు. అలా శ్రామిక కులాలు ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ వీళ్ళది ఈ తెలంగాణ రాష్ట్రం ఈ కొట్లాడు తెలంగాణ రాష్ట్రం ఎట్లా వచ్చిందంటే ఈ శ్రామిక కులాలు కొట్లాడితే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇలా వాళ్ళ పరిస్థితి ఏంది? ఏబీసీ వర్గీకరణ వస్తే సుప్రీంకోర్టు తీర్పిస్తే దాన్ని వ్యతిరేకించుకుంటూ ఉద్యమాలు చేస్తుంటిమి. మన కథ గిట్ల ఉండే గూగుల్లా గూగుల్లా గిట్ల ఉంది మన కథ చూపిస్తుంది అయితే ముందు. అరే ఎవరి వాటా ఎంతో వాళ్ళు పంచుకొని తినూరు భయ్యానంటే లేదు లేదు ఉద్యమాలు అంటారు. ఎవరి కోసం, ఎవరి పొద్దు గడవక ఇంకా ఉద్యమాలు ఇంకెన్ని ఇంకెన్నేళ్ళు చేస్తారు ఉద్యమాలు అంటున్నా, ఇంకెన్నేళ్ళు ఈ దళిత బహుజన యువకుల జీవితాలతో ఆడుకుంటారని అంటున్నా. మీ మాటలు నమ్మి మీరు మోసం చేయబట్టే అటు పోతే ఆధిపత్య కులాలు మోసం చేయబట్టే ఈ ఎస్సీ ఎస్టీ బీసీలను యువకులని ఉద్యమాలు చేసి చేసి ఒక్కొక్కరికి ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు వస్తుంటే మీ పిల్లల పెళ్లిళ్ళు అంగరంగ వైభవం జరుగుతుంటే మీకు పెళ్లి చేసానికి పెళ్లి చేసుకోవడానికి ఇంతవరకు ఇంతవరకు ఉద్యోగం లేకపోయి, ఉపాధి లేకపోయి, పైసలు లేకపోయి ఉద్యమాలు నాట మాటలు నమ్మి మీ ఎంబడి జెండాలు పట్టుకొని తిరిగితే
ఆడు మోసం చేయబట్టే, మీరు మోసం చేయబట్టే. మొన్నని మొన్న ప్రవీణ్ కుమార్ సారు బహుజన రాజ్యం అంటే ఎంతమంది యువకులు ఆయన ఎమ్మడి పోయారు, ఉద్యోగాలు మానేసుకొని పోయారు. వీళ్ళ పరిస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది? దొర ఏందిరో దొర పీకుడు ఏందిరో అన్నాడు, దొర ఏందిరో దొర పీకుడు ఏందిరో అన్నాడు. ఇవాళ ఏ దొర దగ్గరికి పోయి చేరిండు? ఆయన మాటలు నమ్మి సార్ ఏనుగెక్కి ప్రగతి భవన్ పోదామంటూ నిజంగానే మారుతాయేమో మన బతుకులు అని ఎంతమంది వచ్చారు ఆయన ఎమ్మటి. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది? లక్షల మందితో నల్గొండ సభ పెడితే లక్షల మంది యువకులు వస్తే అక్కడికి ఎంతమంది తోడు పోయినా బీఆర్ఎస్ లకి ప్రవీణ్ కుమార్ సారు వెయ్యి మంది ఉన్నారు ఆ రోజు. ఫెయిల్ అయిందా సక్సెస్ అయిందా రాజకీయంలో? ఎంతమంది యువకులు ఆయన కోసం పనిచేసారు? వాళ్ళ బతుకులన్నీ ఏంది ఈరోజు? manda krishna madiga గారు ముప్పై ఏళ్ళ నుంచి పోరాటం చేసి అటకేలకు మొన్న తీర్పు వచ్చింది. అటు మాల మహానాడు దేనికోసము? ఈ మాల మహానాడు, ఈ manda krishna madiga గారు, visharadhan maharaj గారు, rs praveen kumar గారు, ఇంకా వేరే వేరే ఇతర ఇతర బీసీ సంఘాలు ఎవరి కోసం ఉద్యమాలు? ఇంకెన్నాళ్ళు ఈ ఉద్యమాలు? వాళ్ళ పిల్లలు మంచి చదువుకుంటున్నారు, వేరే వేరే విదేశాలలో చదువుకుంటున్నారు. మన పిల్లలు ఇంకా హాస్టల్లో పురుగులు అన్నామని అది ఇది అని కొట్లాడుతున్నారు. ఇంకా ఇక్కడనే ఎవరు మారు సార్? వీళ్ళ బతుకులు మార్చేది ఎట్లా? వీళ్ళ బతుకులు మారేది ఎట్లా? ఎవరు మాట్లాడు? జర్నలిస్టులు అనేటోళ్ళకి మాట్లాడద్దా? ఇట్లా మాట్లాడితే ఒక కులానికి పరిమితం చేయడం, ఇది ఫలానా కులముల ఛానల్, ఇది ఫలానా ఈ పిల్లగాడు, ఇక ఇట్లా మాట్లాడుతూ ఉన్న వాస్తవం కాదా అని అయ్యాల మాదిగల పరిస్థితి మరీ అధ్వానంగా ఉన్నది, వాస్తవం కాదా? తీరు ఆ డేటా తీరి. వాళ్ళ దాంట్లో ఎంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంతమంది బిజినెస్ మ్యాన్లు, ఎంతమంది ఉన్నతమైన ఆ స్థాయిలో ఉన్నారు ఒకసారి ఆ డేటా తీరి. అణచివేయబడుతున్నారు కదా, వాళ్ళ పరిస్థితి అట్లుంటే ఎస్సీలలో ఆ వాళ్ళు సింధు వాళ్ళు, బేడ బుడగ జంగాలోళ్ళు, డక్కలోళ్ళు, ఇంకా వేరే ఉపకులాలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకెంత దారుణంగా ఉంది. దాదాపు స్వతంత్రం వచ్చి దేశానికి ఎనభై ఏళ్ళు దగ్గర, ఆ వందేళ్ళ దగ్గరకు వస్తుంది కదా, దగ్గర దగ్గర వందేళ్ళు అవుతుంది, ఇంకేముంది ఇంక ఇరవై ఏళ్ళు అయితే. ఏంది పరిస్థితి అంటే దేశాన్ని నేలే నాయకులు ఎంత అవినీతి చేస్తే ఇలా పరిస్థితులు ఉన్నది. లేకపోతే వీళ్ళు నమ్ముకున్నటువంటి నాయకులు ఏం చేస్తున్నారు? ఈ వర్గాలు నమ్ముకున్న నాయకులు మా నాయకులను భుజాల మీద ఎత్తుకుంటే ఆ వర్గాలకు వీళ్ళు ఏం చేసి పెడుతున్నారు? ఎవరి కోసము, ఎవరి ప్రయోజనాల కోసం ఈ ఉద్యమాలు? ఎవరి పూట గడవకి ఈ ఉద్యమాలు? ఈ ఎంతకాలం ఇంక ఎస్సీ ఎస్టీ బీసీల యువకులు జీవితాలు ఇంకెంతగానో ఆగం కావాలి? ఇంకా ఈ చదువు చదువు అందని ద్రాక్ష, ఇప్పటికి కూడా చదువు అందని ద్రాక్ష. గవర్నమెంట్ గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ఎట్లుంది? ప్రైవేట్ స్కూళ్ళ పరిస్థితి ఎట్లుంది? అది కూడా వ్యాపారం. ఏ లక్షలు పెట్టి చదివించాలనేటువంటి పరిస్థితి.
ఇవన్నీ ఇంత లొల్లిలున్నా కూడా మా కులం గొప్ప, మా కులం గొప్ప, మీకు చరిత్ర లేదు, మీకు అది లేదు అని బహిరంగంగా రోడ్ల మీదకి వచ్చి లొల్లి పెడుతుంటే మీరు మీరు కొట్లాడుతుంటే ఆడు ఏ ఏరేటోడు చేసుకునే పని వాడు చేసుకుంటాడు. వాడు ఏలేదు ఏలేదు, ఆడు ఏలుతూనే ఉన్నాడు. యాభై శాతం ఉన్నారు ఆ బీసీలు అలా తెలంగాణ రాష్ట్రంలో. బీసీలకి అధికారం కోసం, బీసీలు అధికారం కోసం ప్రాకులాడట్లేరు, అధికారం కోసం చూడట్లేరు. యాభై యాభై శాతం ఉన్న బీసీలు తిరగబడితే బీసీలకు రాజ్యం రాదా? మాకు మంత్రి పదవి కావాలి, మాకు చైర్మన్ పదవి కావాలి, గిది అని అడుక్కునేది. మాకు మంత్రి పదవి కావాలి, మాకు చైర్మన్ పదవి కావాలి, గిది ఆడుకునేది. ఈ కాన్షీరామ్ గారు చెంచాలు అన్నాడు, కానీ చెంచాలు కాదు, ఇప్పుడు గంటలు, పెద్ద పెద్ద గంటలు అయినాయి, బగాంలో తిప్పే గంటలు అయినాయి, అన్ని గంటలు అయినాయి. గంటలు అయ్యి ఈ జాతులను ఆగం చేస్తున్నారు, జాతులను ఆగం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ దళిత బహుజనుల నాయకులు ఎవరైతే ఉన్నారో, మేము దళిత బహుజనుల ఎస్సీ ఎస్టీ బీసీల తలరాతలు మార్చాం అనుకుంటే ఒక వేదిక పెట్టండి, ఆ వేదిక మీదంగా పోండి. ఇక మరి నడవదు అని అనుకుంటే ఈ బంజేరి ఉద్యమాలు బంజేరి యువకుల జీవితాలతో ఆడుకోకూడదు, అంతేం లేదు. లేకపోతే మీ పిల్లల్ని తీసుకురారు. ఇప్పుడు ఈ ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలే రాని మనం ఉద్యమాలు చేద్దాం అంటారు కదా, మీ పిల్లల్ని కూడా తీసుకురారు, మీ పిల్లల్ని కూడా తీసుకురారు ఉద్యమాలకి. జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఇద్దరు భార్యాభర్తలు, ఇద్దరు వాళ్ళు దంపతులు ఇద్దరు చదువు చెప్పారు కదా ఈ సమాజానికి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పిల్లలను చంపుకుండు కదా, కుటుంబానికి దూరం ఉన్నాడు కదా, మీ పిల్లలని కూడా తీసుకురారి. జెండాలు బట్టి మీ పిల్లలని కూడా మాతో పాటు తిప్పండి. అరే వాడు అన్యాయం చేయబట్టే మీరు అన్యాయం చేయబట్టి మధ్యలో మధ్యలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీల యువకులు జీవిత లాగమవుతున్నాయి. ఇంకెన్నో లాగం కావాలి వీళ్ళు. ఉపాధి లేదు ఇప్పటి వరకు. మీ మీ మాటలు నమ్మి ఉద్యమాలు చేస్తే ఉపాధి లేదు వాళ్ళకి ఇప్పటి వరకు. సో ఇది మిత్రులారా, ఇప్పటికైనా బంద్ చేయరు ఈ ఏదైతే ఈ మాల వర్సెస్ మాదిగా పంచాయతీ ఉందో బంద్ చేయరు దాన్ని. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. భారత రాజ్యాంగం పట్ల మనం భారత రాజ్యాంగం పట్ల గౌరవం ఉంటే భారత పౌరుడిగా మనం తూతా తప్పకుండా భారత రాజ్యాంగాన్ని గౌరవించాలి. ప్రతి భారతీయుని పైన అది ఉన్నది, గౌరవించాల్సిన బాధ్యత ఉన్నది. ఇక మేము గిట్లనే చేస్తాం గిట్లనే కదా అంటే ఏం లేదు, ఈ రెండు కులాల మధ్య లొల్లి అవుతుంది. ఆయన నిన్ను నిన్ను ఈ మీ ఇద్దరి మధ్యలో లొల్లి పెట్టి ఓడేం చేయాలో అది చేస్తాడు. మళ్ళీ ఇంకో విచిత్రం ఏంటంటే దీంట్లో ఒక ఆయనట, ఒక ఆయనది కాంగ్రెస్ పార్టీ సభ అంట, ఇంకొక ఆయనది బీఆర్ఎస్ సభ అంట, ఇంకొక ఆయనది బీజేపీ సభ అంట. దీంట్లో ఈ పెట్టించేది ఈ ఏంటా ఈ తమాషా?
ఈ కాంగ్రెస్ మాదిగల సభ ఏంది, బీఆర్ఎస్ మాదిగల సభ ఏంది, బీజేపీ మాదిగల సభ ఏంది, కాంగ్రెస్ మాలల సభ ఏంది, బీఆర్ఎస్ మాలల సభ ఏంది? మొన్న ఒక స్టేట్మెంట్ విన్నా, rs praveen kumar కావాలనే సిర్పూర్లో మేము ఓడగొట్టినామని అంటారు. కావాలనే సిర్పూర్లో మేము rs praveen kumar ఓడగొట్టినాం అంటారు. ఒక ఒక సోదరుడు అంటాడు. అరే మీ సొంత దళితులు మీరు మీరు ఓడగొట్టుకుంటే ఎట్లా బాగుపడతారు భయ్ మీరు? ఎట్లా బాగుపడతారు చెప్పురు? ఇక మీ వాడినే మీరు ఓడగొట్టుకుంటే ఇంకెట్లా బాగుపడతారు? సో ఈ కథ అనేది తెర మీద జరుగుతుంది. మిత్రులారా, నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఎస్సీ ఎస్టీ బీసీ యువకులు ఏదైతే ఉన్నారో ఇక బంజేరి, జెండాలు మోసుడు బంజేరి. ఇక చెప్తున్నా కదా, ఏం లేదు, మన మీ ఇన్నేళ్ల సాన్ని మోస్తున్నాం, జెండాలు మోస్తున్నాం అలా. ఇక మో మోసిన కాడికి చాలిగా మోసి మోసి భుజాలు కమిలిపోయినాయి, మోసి మోసికి భుజాలు కమిలిపోయినాయి, ఇక బంద్ చేయరు. ఇక మళ్ళీ వాళ్ళ తాత వాళ్ళ తాత జెండా మోసినాం, వాళ్ళ అయ్య జెండా మోసినాం, ఇక మళ్ళా వాళ్ళ మనవడు వాళ్ళని వస్తే ఆయన జెండా మోస్తామంటే ఇక ఈ మీ తాత ఏం చేసిండు, మీ తండ్రి ఏం చేసిండు, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, రేపు పొద్దుగాల మీ కొడుకు పరిస్థితి కూడా అంతకంటే దారుణంగా ఉంటుంది పరిస్థితి. ఈ జెండాలు మోసిన అనే కథ బంద్ చేయరు. అట్లనే ఏబిసిడి వర్గీకరణ అనేది సక్రమంగా జరగనీయండి. కింది స్థాయి కులాలకు న్యాయం జరిగే విధంగా ఆలోచించండి. బేడ బుడగ జంగాలు, అదేవిధంగా డక్కలి సింధు వీళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉన్నది. ఈ మాలమాదిగల కంటే మాలమాదిగల కంటే ఈ కులాల పరిస్థితి ఇంకా దారుణంగా ఉన్నది. దయచేసి వాళ్ళ దగ్గరికి ఆ రాజ్యాంగ ఫలాలు అందేటట్లు చూడండి, వెళ్ళేటట్టు చేయాలి. అదేవిధంగా మాదిగలు అనేటోళ్ళు మహారాజు ఈ visharadhan maharaj గారు, manda krishna madiga గారు, rs praveen kumar గారు, మీరు ఒక వేదిక వేదిక వచ్చి మీ జాతికి న్యాయం చేసే విధంగా ఆలోచించండి. మీరు సపరేట్ ఎజెండాతో పోతే మీ కులాలను వాడుకుంటారు, ఆ పార్టీ నాయకులు ఈ పార్టీ నాయకులు వాడుకొని మీ జాతిని ఆగం చేసే పరిస్థితి ఉంటుంది. సో ఇది మిత్రులారా, తప్పకుండా తప్పకుండా ఒక మరో ఉద్యమం తెలంగాణ రాష్ట్రంలో రావాలి. అది శ్రామిక కులాల ఉద్యమం రావాలి. ఇక ఎలక్షన్ రాగానే డబ్బులు పంచిపెట్టి ఈ కథ ఈ కథ బంద్ చేయరి. స్థానిక ఎన్నికలు వస్తున్నాయి. స్థానిక ఎన్నికల నేపథ్యంగా పెట్టుకొని, స్థానిక ఎన్నికల ఎజెండాగా పెట్టుకొని యువకులు ముఖ్యంగా గ్రామాలలో విస్తృతంగా ప్రచారం చేయాలి, ఎజెండాతోటి ముందుకు పోవాలి. సో ఇది కథ ఇట్లున్నది. ఆ నేను sathish mandula, ఇది mana khandan, మన ఖాందాన్ని, ఇది మన అందరి ఖాందాన్, ఇది mana khandan, ఇది మన అందరి ఖాందాన్. తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను sathish mandula, ఇది mana khandan.